చెప్పినా
ఇంతలో భగవాన్ గదిలోకి తిరిగి వచ్చారు. వారితో మళ్ళీ ఆ పంజాబీ, దైవాన్ని నమ్మేవారికి ఇదంతా బాగానే ఉంటుంది. ఇతరులు అడుగుతారు అసలు దేవుడు ఉన్నాడా అని.
చెప్పినా
మహర్షి, నీవున్నావా?
మళ్ళీ
భక్తుడు, అవును, ప్రశ్న అదే. ఒక సిపాయి దండు నా ఎదుటే కదిలిపోతుంటే చూశాను, అందుచేత నేనున్నాను. ఈ ప్రపంచం దైవ దైవ సృష్టి అయి ఉండాలి. ఆ సృష్టికర్తను నేనెలా చూడగలను?
మహర్షి,
మహర్షి, వీనినన్నిటినీ చూస్తున్న నిన్ను చూడు, నీ సమస్య తీరిపోతుంది.
అన్నింటినీ చూస్తున్న నిన్ను నీవు చూసుకొనుటయే దైవాన్ని చూచుట. ఇవి చాలా గొప్ప గొప్ప వాక్యాలండి. వీటిని వినాలన్నా కూడా ధైర్యం ఉండాలి, వినాలన్నా కూడా ధైర్యం ఉండాలి. అంత సులభంగా ఆయన ఏమంటున్నాడు ఆయన? అన్నింటినీ చూస్తున్న నిన్ను నీవు చూసుకొనుటే దైవాన్ని చూచుట. మనకు దైవం ఎక్కడున్నాడు ఆయన? కైలాస పర్వతం. ఇక్కడెక్కడ లేడు ఆయన. శివుడైతే కైలాసంలో ఉన్నాడు, విష్ణువు అయితే వైకుంఠంలో ఉన్నాడు. అంత దూరం పోవాలి మనం. వాళ్ళు మహాత్ములు నిన్ను నువ్వు చూసుకోరా బాబు, ఆ చూస్తున్న వాడే దేవుడు రా నాన్న, దేవుడు నీలోనే పెట్టుకొని నువ్వు వెతుకుతున్నావని ఎందరో ఋషులు చెప్పారండి. మనకు అర్థం కాలేదండి అది. వివేకానంద స్వామి తల ఇలా కొట్టుకొని చెప్పాడు ఆయన. చూడండి, చంద్రుడు హాయిగా చల్లటి వెన్నెలిస్తున్నాడు. ఆ చల్లటి వెన్నెల చంద్రుణ్ణి చూసింది ఎవరండి? నీవు. నీవంటే కన్నుంటే సరిపోతుందండి? కన్నుంటే చూడగలవా? కన్నుకు ఆ జ్ఞానాన్ని ఇచ్చి చంద్రుని చూడు అని చెబుతున్నదే, ఎరుకులో ఉన్నదే, అది జ్ఞానం. ఈ జ్ఞానం చంద్రమండలానికి వెళ్ళింది ఒక్క క్షణంలో. అర్థమవుతుందనా? అదే దేవుడు. ఆయన్ని నువ్వు చూస్తే ఇక నువ్వు ఇంక నీ మనసు ఎక్కడికి పోదండి. మనం మనసుని ఏదో కంట్రోల్ చేయాలండి, జపమాల ఎత్తుకొని తిప్పడం, అది తిప్పడం, అవన్నీ అవసరం లేదు. అయితే మనం ఈ సాధనలో ఫెయిల్ అయిపోతాం, మనకు అది నచ్చదు. ఆయన ఏమంటున్నాడు? అన్నింటినీ చూస్తున్న వాడు ఒకడున్నాడు. ఇప్పుడు చూడండి, మీరు ఆశ్రమానికి వచ్చారు, ఆశ్రమాలు అన్నీ చూస్తుంటున్నా, ఆడెవరు వండుతున్నారు, కూరలేమి, ఏం కూర, ఆశ్రమం ఇదేంది ఎలా ఉంది, ఆయన వచ్చిన ఆయన ఎవరు, ముందు వారం ఎవరు వచ్చారు, ఈ వారం ఎవరు వస్తున్నారు, ఎందుకు పోతున్నారు, ఆయన ఏమిటి, ఈయన ఎవరు, ఆయన దేవురు, ఇన్నింటినీ చూస్తున్నారు కదా. ఇన్నింటిని మౌనంగా ఒక ఆయన చూస్తున్నాడు. ఆ మౌనంగా చూస్తూ లోపల కూర్చున్న వాడెవడు? అందుకని వీరబ్రహ్మేంద్ర స్వామి మాట ఏమని, ఓం నమ శివాయ సిద్ధమైన పదవి ఓంకారమేదిర ఓరి ఒరి వనరుగా త్రికూట భూమధ్యమందున్న వాడెవడో చూడరోరి. సరే, ఆయన యోగి కాబట్టి భూమధ్యమందున్న వాడిని చూడమన్నాడు. నువ్వు జ్ఞానివి కాబట్టి హృదయమందున్న వాడిని చూడవయ్యా. భూమధ్యమందున్నాడు అక్కడ చూడమని చెప్పేవాడు యోగి. యోగులు అలా చెప్తారు. ఇది త్రినేత్రము ఇక్కడ చూడమన్నాడు. శ్రీ రమణులు చెప్పారు, కృష్ణుడు చెప్తున్నాడు ఏమని? ఒరి వనరుగా హృదయము అందున్న అహమహం అనంటూ ఉన్నాడు, ఎవరో చూడవయా. అహం అహం, నేను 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 అని ఒకడు అంటున్న వాడి వైపు నీవు తిప్పించావో ప్రపంచాన్ని మరిచిపోతావయ్యా. ప్రపంచం నీకు కనపడదు మళ్ళీ. మనం ఇంత సింపుల్ సాధన చేయలేం. మనకు ఆడంబరాలు కావాలి కదా. మీరు నేను మనందరం కూడా తప్పెట్లు తాళాలు వేసి అబ్బా వాళ్ళ ఏం భజన, అబ్బా ఏం పరవశించిపోతాం మనం. సరే, మంచిదే. ఆ పరవశించడానికి ఆధారమైనటువంటి ఆకాశము లాంటి మౌనం ఒకటి ఉన్నది. ఆ మౌనం నీవే, నీదే, నీవే అదే. అందుకని ఏనైనా అయ్యా స్వామి ఏమంటున్నాడైనా, దైవాన్ని నమ్మేవారికి ఇదంతా బాగానే ఉంటుంది. ఇతరులు అడుగుతారయ్యా, అసలు దేవుడు ఉన్నాడా? ఇంకా భక్త తుకారం అడిగినట్టు అడగాలి మనం. ఉన్నావా అసలు ఉన్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా? ఇంకేమన్నాడో మీరే చెప్పాలి. ఉన్నావని ఉన్నావని కనుగొన్నామని మును ఎందరెందరో అన్నారు, ఉన్నావని చూస్తున్నావని నిన్ను ఎందరెందరో అన్నారు, ఉన్నావా అసలు ఉన్నావా, భక్తులు ఇలా అంటారు, నీ భక్తుడునయ్యాను నిత్య దరిద్రుడనయ్యాను. ఎవరో అవమన్నారు భక్తుడు, ఆయన అవమన్నాడు. అది దానికి అర్థం ఉంది, తుకారాంకి అర్థం ఉంది. ఎందుకంటే అంతటి స్థాయిలో మనం లేము. పరుల బాధ చూసి ఆయన బట్టల షాపులో ఉన్నటువంటి బట్టలన్నీ ఫ్రీగా ఇచ్చేసినాడు. అది అందరికి సాధ్యమేది కాదు. ఏదో భార్య బతకతుందని బట్టల అంగడి పెట్టిస్తే ఎవరో పోయి తుకారాం వీక్నెస్ చూసినారు. స్వామి మా కొడుకు పెళ్లి పెట్టుకున్నాను స్వామి. కొడుకు పెళ్ళా? అటైతే రెండు పంచులు రెండు చీరలు ఫ్రీగా ఇస్తాను ఎత్తుకునేది. ఇంకేముంది, నెలకంతా కూడా మా అంగడి ఖాళీ. ఈయన అంగడి పెట్టి ఎవరిని బాగుపడతారండి? అది తుకారాం స్థాయి. ఆయన అడిగిన అర్హత ఉంది, ఉన్నావా? అది ఈయన అంగడి పోయిందని ఈయన లాస్ అయినా నేను అడగల ఆయన్ని. పాండురంగడి విగ్రహాన్ని ఎత్తిపోయి లోపల ఎక్కడ వేసేసినారు. నిన్నే నువ్వు కాపాడుకోలేకపోతున్నావా స్వామి? అప్పుడు కోపం వచ్చింది ఆయనకి, అంతేగాని బాగా వినండి, ఆయన తుకారాముకి కోపం వచ్చింది తుకారాం ఆస్తులన్నీ పోయినాయని ఆయన పేదవాడయ్యారని కాదు, పాండురంగడి విగ్రహాన్ని తీసిపోయి బావిలో వేసేసి ఆ విగ్రహాన్ని తుకారామే దొంగిలించారని చెప్పారు. దాని కోపం వచ్చింది ఆయనకి. ఏమి స్వామి నువ్వు ఉన్నావా లేవయా? ఇంతటి అన్యాయం జరుగుతుంటే నీ కళ్ళ ఎదుట నువ్వు కళ్ళు మూసుకోనున్నటువంటి రాతి విగ్రహమే కానీ నువ్వు పాండురంగడవు కాదయా అన్నాడు మహానుభావుడు. కదండి, సత్యమే. ఆయన అనడంలో సత్యం ఉంది, మనం అనడంలో అసత్యం ఉంది. మనం చీటికి మాటికి ఆయనకి మనకు అన్ని చేసి పెట్టాలి ఎవరైనా, దేవుడు. ఏం స్వామి, మొన్న నేను తొమ్మిది రోజులు నీకు నేను ఉపవాసం ఉండే అవన్నీ చేయలే, నా కొడుకు సీట్ వచ్చిందా? ప్రతిదీ వ్యాపారం ఏమంది. కాబట్టి అక్కడ ఆయన ఈ రమణ భగవాన్ చెప్పే వాక్కులు మనం వినాలన్నా కాస్త ధైర్యం కావాలండి. ధైర్యం లేనుడు ఇటు వినలేడు. మనం మనకు జ్ఞానం కలిగింది అని మీకు ఒక్కటే ఒకటి సింబల్ అండి, భయం పోయిందా లేదా? రాహుకాలం అంటే గడగడ వణుకుతున్నావా అంటే ఇంకా జ్ఞానం కలగలేదు. రాహుకేతు పూజకి టికెట్ కట్టినావా ఇంక జ్ఞానం కలగలేదు. ఇంక మీరేమన్నా అనుకోండి, ఉన్న సత్యం అది. ఏడేమో ఓం నమ శివాయ అంత నీలోనే ఉంది నాయన. ఏ రాహుకేతు టికెట్ లేపడంటాడా? జ్ఞానం లేనట్టయింది. రాహుకు లేడు కేతు లేవయా, ఇవి ఎన్ని భయపడుతూ జ్ఞానం వచ్చిందంటే ఎలా? అందుకని నీ ఆచరణలో చేయి. రాహుకాలంలో బయలుదేరి చూడు ఒకసారి ఏమైనా జరిగిందా? లేదు. శని పట్టింది అనటంతో కూడా తొమ్మిది రాళ్ళు ఉంగరం ఒకటేసేస్తారు. ఏ రాయి అయినా పనిచేస్తుంది వాళ్ళు.
రాతికే అంత శక్తి అంటే లోపల కూర్చొని నేను నేను అంటున్న పరమాత్మకి ఎంత శక్తి ఉండాలి ఆయన. హృదయంలో ఈ రాతిని చూసేటువంటి పరమాత్మను మరచి రాయినే చూస్తున్నావే, రాళ్ళు నీ రాతను మారుస్తాయా అని ఎవరో కవి అన్నాడంటే ఏమని, నాలుగు రాళ్ళు వెనకేసుకుందామని ఈ రాయి ఉంగరాలు చేసేటువంటి ఒక జ్యోతిష దగ్గరకు పోతే నాయన నాలుగు రాళ్ళు సంపాదించుకునే దానికి నాకు తొమ్మిది రాళ్ల ఉంగరం ఒకటి ఇచ్చాడు. నాలుగు రాళ్ళు కాదు కదా, ఒక్క రాయి కూడా నాకు మిగలలేదు. నాలుగు రాళ్లతో కాదు వంద రాళ్లతో కొట్టాలి ఆయన అన్నాడట. అర్థమైంది నేను చెప్పింది ఏమన్నా? నేను చెప్పింది అర్థమైందా? అయి సరే అర్థం చేసుకోండి. కాబట్టి రాళ్ల ఉంగరాలు, తాయెత్తులు అవేవి మీ జీవితాల్ని మార్చవు, మార్చబోవు. ఇది సత్యం. మార్చే శక్తి వాటికి లేదు. మార్చగలిగిన శక్తి నీలోనే ఉన్నది, నీవే. అనంతమైన శక్తి మనలోనే పెట్టుకుని ఎక్కడెక్కడో ఎదుగుతున్నాం. అందుకని వివేకానంద స్వామి ఆ మాట అన్నాడు. ఏమని? All power is within you, you can do anything and everything you believe in that. You don't believe you are weak. ఎంత వేదాంతం అండి అది. అనంతమైన శక్తి నీలో పెట్టుకుని ఏడుస్తున్నావయా. అందుకని రమణులు ఏమంటున్నాను నాయనా, చూడు బాబు, అన్నింటినీ చూస్తున్న నిన్ను నీవు చూసుకునుటే దైవాన్ని చూచుట. ఇంకా దైవాన్ని ఏరే దగ్గర చూడబాక. ఏనన్నా ఒక విగ్రహాన్ని చూసావు కాదనలా, ఆ విగ్రహం నీ నిగ్రహం కోసమే. ఆ విగ్రహం ఇది అని చెప్పింది కూడా ఎవరు? నీ లోపలదే. ఏమండి, ఒక పది రకాలైనటువంటి దైవీ దేవీ దేవత చిత్రపటాలు ఉన్నాయనుకోండి. ఈయన రాముడు, ఈయన కృష్ణుడు, ఈయన బలరాముడు, ఈయన కల్కి, ఈ దశావతారాల యొక్క విభజన చేసి నీ లోపల ఉన్నది చెబుతున్నదా? అవి చెప్పాయా? లోపల ఉన్నది నీవు చెప్తున్నావే కానీ వాళ్ళు చెప్పడంలే. మరి నీకు చెబుతున్నటువంటి నిన్ను నువ్వు వదిలేసి అవతల పరిగెత్తున్నావే. ఏమండి అర్థమవుతుందని చెప్పేది? ఇక్కడ అనంతమైన శక్తి నీకు చెబుతూ ఉన్నది. ఇదిగో ధనస్సు ధరించున్నాడు రాముడు, ఫ్లూట్ ధరించున్నాడు కృష్ణుడు, నాగలి ధరించున్నాడు బలరాముడు అని చెబుతున్నటువంటిది వీడిని వదిలేసి చైతన్యవంతంగా అప్పటికప్పటికే చెబుతున్నటువంటి చెప్పే ఆయన్ని వదిలి చెప్పకుండా ఉన్నటువంటి గమ్మునే ఉన్న ఆయన దగ్గరికి ఎందుకు పోతావా?
అని చెబుతున్నాడు రమణ భగవత్. అందుకని నాయనా నీవున్నావా స్వామి, దేవుడున్నాడా అని అడిగాడు. ఆయన ఆయన అడుగుతున్న రివర్స్ క్వశ్చన్ ఏది? నువ్వు ఉన్నావా? నువ్వు ఉన్నావా లేవంటే మనం ఎవరైనా ఏం చెప్తావు నాయనా? నేనున్నా. నీ ఉన్నావా లేవని అడిగితే ఖచ్చితంగా మనం ఏమంటాం నాయనా? నేనున్నాను. మరి నేనున్నాను అనే దానిలో ఏదైనా సందేహం ఉండదే? మనం ఎవరినన్నా నాయన నేనున్నానా లేనని పక్కన ఆయన ఎవరన్నా అడుగుతారా? ఎందుకు అడగం? మరి నీవు ఉన్నావని నీకేంటి తెలుసు? ఏంది తికమగ్గంలా? నీవు ఉన్నావని నీకేంటి తెలుసు?
నా అంతరాత్మ చెప్తాను.
ఆ అంతరాత్మ ఎవరు నాయనా? అదే ఆత్మ. నీ అంతరాత్మ చెప్తావు నేనున్నాను నేనున్నాను అని చెప్తా ఉంది. ఆ అంతరాత్మ ఎవరు? అంతర్ అంటే లోపల, ఆత్మ అంటే దేవుడు, అంతరాత్మే దేవుడు. ఇంకా అయిపోయింది, ఫినిష్. ఈ దేవుని పట్టుకుని ఉండమన్నాడు ఆయన. అర్థమైంది? అదే పరమాత్మ. అది చూసిన వాడు ఇంకా బాహ్యం చూడ్డు. ఓహో, అంతరాత్మ లోపలే. అందుకని భగవాన్ అవును ప్రశ్న అదే, ఒక సిపాయి దండు నా ఎదుటే కదిలిపోతుంటే నేను చూశాను, అందుచేత నేనున్నాను. ఎందుకంటే నా ఎదురు కనిపిస్తున్న దాన్ని నేను చూస్తున్నాను కాబట్టి నేనున్నానని చెప్పగలుగుతున్నాను. ఈ ప్రపంచం దైవ దృష్టి, దైవ సృష్టి అయి ఉండాలి. ఆ సృష్టికర్తను నేను ఎలా చూడగలను స్వామి? ఎదుట కనిపిస్తున్న ప్రపంచాన్ని అయితే చూడగలను, కానీ ఈ ప్రపంచాన్ని సృష్టించినటువంటి దైవాన్ని నేను ఎలా చూడగలను అని ప్రశ్న అడిగాడు. ప్రశ్న అది. ఇదిగో కనిపిస్తున్నటువంటి దండు, పరిగెడుతున్నారు, చెట్లు చేమలు, ఇవన్నీ నాకు కనిపిస్తున్నాయి. భగవంతుడు సృష్టించిన సృష్టిని నేను చూడగలనే గాని ఈ సృష్టికర్తను నేను ఎలా చూడగలను అని అడిగాడు ఆ భక్తుడు. మంచి ప్రశ్న. ఆయన అన్నాడు, నాయన వీనినన్నింటినీ చూస్తున్న నిన్ను చూడు. భగవంతుడే సృష్టించాడు. భగవంతుడు సృష్టించిన దాన్ని చూడగలిగినంత మనగాడు వెనువా. ఇది చూడండి ఎలా ఉందో. భగవంతుడు సృష్టించిన దాన్ని చూడగలవా? అంత శక్తి నీకుందా? నీ కన్ను ఎంత, ఆ సూర్యుడు ఎంతయా? మరి సూర్యుడిని అంత చూస్తున్నావా లేదా? మరి నీ ఉండేది ఎక్కడా? నువ్వు చూస్తున్న నక్షత్రం ఎక్కడా? నువ్వు ఉండేది ఎక్కడా? నీ ఆలోచన అమెరికాలో. మరి ఇంత విధంగా పరిపరి విధాలుగా పరిగెడుతున్నది. మల్లెపూ వాసన, గులాబీ పువ్వు వాసన టక్కుమని చెప్పగలుగుతున్నావే.
ఏనన్నా ఇది లడ్డూనా జిలేబీనా చెప్పగలుగుతున్నావే, మరి ఎంత పనిచేస్తుండేది ఎవరు? పరమాత్మే. కాబట్టి వీటన్నింటినీ అన్ని రకాలుగా చూస్తున్నాడు ఆయన. లోపలే ఎంత పని చేస్తున్నాడు తెలుసా? లోపలుండి ఆయన నీ గుండెను కొట్టిస్తున్నాడు, లివర్ ఫంక్షనింగ్, బ్లడ్ ప్రెషర్స్, ఇంద్రియాలు పనిచేస్తున్నాయి, తిన్నదాన్ని అరేస్తున్నాడు, బయటకు పంపిస్తున్నాడు, శ్వాస పీలుస్తున్నాడు, గుండె, ఈ చాలా వర్క్ ఇది. నిరంతరం పనిచేస్తూనే ఉన్నాడు, ఆలోచిస్తున్నాడు, నువ్వు ఎప్పుడో విన్నట్టు గుర్తుపెట్టుకొని ఉన్నాడు, చెబుతున్నాడు, అబద్ధాలు చెప్పమంటున్నాడు, దొంగతనాలు చేయమంటున్నాడు, అవునా కదా? ఇన్ని తెలివిలు కూడా లోపల ఉన్నాయి కదా. వీటన్నిటిని వెలిగిస్తూ ఉన్నవాడే పరమాత్మ. ఇంకెవరయ్యా? ఆయన తప్పక ఇంకెవరికి ఆ శక్తి లేదు. కేవలం పరమాత్మే. ఆయన అనుగ్రహం ఉంటేనే బాడీలో ఇన్ని ఫంక్షన్స్ జరుగుతున్నాయి. ఏనన్నా అర్థమైందా? ఇన్ని చూస్తున్నటువంటి వాడెవడో లోపల చూడు, వాడెవడో ఎవడు చూడు, లోపల చూసావో ఇన్ని చేస్తున్నటువంటి పరమాత్మ నువ్వు చూస్తే ఇక బయట ఎతకవయ్యా. అదే నిన్ను నువ్వు చూసుకోవడం, అదే అంతర్దర్శనం అని భగవాన్ మనకు చాలా చక్కగా చెప్పారు.